ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. భారతీయులు సామరస్యాన్ని ప్రోత్సహిస్తారని, శాంతి కోసం నిలబడతారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఉగాది నుంచి రాష్టంలో పీ ఫోర్ విధానాన్ని అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులున్నప్పటికీ ఎన్నికల హామీలను నెరవేరుస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. తెలంగాణలో రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు ప్రక్రియను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ప్రారంభించనున్నారు. వార్తల వివరాలు. భారతీయులు సామరస్యాన్ని ప్రోత్సహిస్తారని, శాంతి కోసం నిలబడతారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. కృత్రిమ మేధ పరిశోధకులు, పోడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మన్తో జరిగిన పోడ్కాస్ట్లో ప్రధానమంత్రి రష్యా ఉక్రెయిన్ వివాదంపై మాట్లాడుతూ రెండు దేశాలు చర్చలకు వచ్చినప్పుడే వివాదానికి పరిష్కారం లభిస్తుందని చెప్పారు. భారత్, చైనాలు ప్రపంచ అభివృద్దికి దోహదపడ్డాయని, ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలు భవిష్యత్తులో కొనసాగాలని ప్రధాని ఆశాభావం వ్యక్తం చేశారు. పొరుగు దేశాల మధ్య విభేదాలు ఉన్నాయని, అవి వివాదాలు మారకుండా చూసుకోవడమే తమ లక్ష్యమని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్ర రాష్టం కోసం పొట్టి శ్రీరాములు చేసిన ఆత్మత్యాగం తెలుగువారి దృఢ సంకల్పానికి నిదర్శనమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నిన్న అమరావతిలో పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి ముఖ్యమంత్రి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజుల నిరాహార దీక్షకు గుర్తుగా రాజధాని అమరావతిలో స్మారక పార్కును నిర్మించి యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఈ ఉగాది నుంచి రాష్టంలో పీ ఫోర్ విధానాన్ని అమలు చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాబోయే ఐదేళ్లలో పేదరిక నిర్మూలన, ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
హై నెట్వర్త్ ఇండివిజువల్స్ కింద నుండే వాళ్ళని మెంటరింగ్ చేయాలి, దత్తత తీసుకోవాలి, ఆర్థిక సహాయం చేయాలి, వాళ్ళ పైకొచ్చే మార్గాన్ని వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. జన్మభూమి స్ఫూర్తితో ఈ దేశంలో పేదవాడనే మాట లేకుండా అందరూ కూడా జీరో పావర్టీ ఫస్ట్ ఫేజ్, ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చే విధంగా వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఈ ఉగాది రోజున దీన్ని లాంచ్ చేస్తున్న ముప్పై తారీఖున ఇది గాని జయప్రదం చేసుకుంటే సమాజంలో ఒక సుస్థిరత ఉంటుంది. ఈ నాగరిక ప్రపంచంలో టెక్నాలజికల్ రెవల్యూషన్ లో ఇది సాధ్యం.
ఆర్థిక సమస్యలున్నప్పటికీ ఎన్నికల హామీలను నెరవేరుస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. లోక్సభ ఎన్నికల హామీలలో భాగంగా వరంగల్కు విమానాశ్రయం తీసుకువచ్చామని ముఖ్యమంత్రి అన్నారు. జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ది కార్యక్రమాలను ఆయన నిన్న ప్రారంభించారు.
ఈ సందర్భంగా శివునిపల్లిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు ఒక్క ఏడాదిలోనే తమ ప్రభుత్వం ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల వడ్డీ, అరవై నాలుగు వేల కోట్ల రూపాయల మేర అసలు చెల్లించిందని, రాష్ట ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరముందని రేవంత్ రెడ్డి పేర్కొంటూ,
ప్రజా సమస్యల మీద స్పందించే నైజమే కాదు, ప్రజా సమస్యల కోసం ప్రాణ త్యాగాలు చేసిన ప్రాంతం వరంగల్ ప్రాంతం. మీ వరంగల్ కు ఎయిర్పోర్ట్ తీసుకొస్తానని ఆ రోజు మాట చెప్పినా ఈనాడు ఈ వరంగల్ కు ఎయిర్పోర్టును సాధించి మీ ముందు నిలబడ్డా. వరంగల్ నగరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ వరంగల్ నగరాన్ని హైదరాబాదు నగరంతో పోటీ పడే విధంగా వరంగల్ అభివృద్ధి చేయాలని ఈ రోజు మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది.
ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు జరిగే ఈ పరీక్షల కోసం రాష్ట వ్యాప్తంగా మొత్తం మూడు వేల నాలుగు వందల యాభై కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆరు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష జరుగుతుంది. హాల్ టికెట్ చూపించిన విద్యార్థులకు పరీక్షా కేంద్రాల వరకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటును ప్రభుత్వం కల్పిస్తోందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అవసరమైన పరీక్షా కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏదైనా అవసరమున్నవారు సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు తొమ్మిది ఏడు నాలుగు ఐదు నాలుగు సున్నా నంబర్కు ఫోన్ చేయవచ్చని అధికారులు తెలిపారు. కాగా పదవ తరగతి విద్యార్థులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. విద్యా సంవత్సరంలో పరీక్షలనేవి మైలురాళ్లని, ఏకాగ్రత, శ్రమతో పాటు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎక్స్ వేదికగా సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద, హోమియోపతి వైద్య వృత్తిదారుల నమోదు సవరణ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ బిల్లును సభలో ప్రవేశపెట్టి ఆమోదం కోరనున్నారు. అనంతరం పీ ఫోర్ విధానం సంక్షేమంపై శాసనసభలో లఘుచర్చ జరగనుంది. శాసనమండలిలో ఉద్యోగుల సమస్యలపై లఘుచర్చ నిర్వహించనున్నారు. భూమి హక్కులు, పట్టాదారు పాస్పుస్తకాల సవరణ బిల్లును ఆమోదించాలని రెవెన్యూ రిజిస్టేషన్ల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ శాసనమండలిలో కోరనున్నారు.
తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఉద్దేశించిన రాజీవ్ యువ వికాసం పథకానికి ఈ రోజు నుండి దరఖాస్తులను స్వీకరించనున్నట్లు అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించనున్నారు. అనంతరం ఆయా సంక్షేమ శాఖలు అభ్యర్థుల నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నాయి. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి తాజాగా సమీక్ష నిర్వహించి పథకం విధి విధానాలపై అధికారులకు పలు సూచనలు చేశారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత యువతకు భారీగా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మచిలీపట్నం నగరాన్ని ఆదర్శనీయ నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ది చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మచిలీపట్నంలో జరిగే పలు అభివృద్ది కార్యక్రమాలలో నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పురాతన చరిత్ర కలిగిన మచిలీపట్టణాన్ని vijayawada నగరానికి ధీటుగా తీర్చిదిద్దుతామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మచిలీపట్నం పరిధిలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ది కోసం ప్రత్యేక నిధులను కేటాయించిందని, కోనేరు సెంటర్లో పాత భవనాల స్థానంలో పట్టణ చరిత్ర ప్రతిబింబించేలా నూతన భవన నిర్మాణ పనులను త్వరలో ప్రారంభిస్తామని మంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల్లో భాగంగా ఈరోజు ఇంటర్ ప్రథమ సంవత్సరం public administration paper one, logic paper one, BiPC విద్యార్థులకు mathematics bridge course paper one పరీక్షలకు సెట్ నెంబర్ ఒకటి ప్రశ్నాపత్రాన్ని ఎంపిక చేశారు. కాగా తెలంగాణలో ఇంటర్ ప్రథమ సంవత్సరం physics paper one, economics paper one పరీక్షలు జరుగుతాయి. తెలంగాణలోని సంక్షేమ వసతి గృహాల్లో ఐదు వందల ఎనభై ఒక్క సంక్షేమ వసతి గృహాల అధికారుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను టీజీపీఎస్సీ ఈరోజు వెల్లడించనుంది. ఈ పోస్టులకు గతేడాది జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షలకు ఎనభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది హాజరయ్యారు. కాగా కమిషన్ ఇప్పటికే పరీక్షల ఫలితాలను వెల్లడించి ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో పెరుగుతున్న ఉష్ణోగ్రతల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరారు. నిన్న అనకాపల్లి జిల్లా నాతవరంలో అత్యధికంగా నలభై రెండు పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కాగా నంద్యాల జిల్లా రుద్రవరం, విజయనగరం జిల్లా పెదనందిపల్లిలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది, ప్రకాశం జిల్లా గొల్లవిడిపి, కర్నూలు జిల్లా లద్దగిరిలో నలభై ఒకటి పాయింట్ నాలుగు, పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట, అప్పయ్యపేటలో నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ రోజు రాష్ట్రంలోని రెండు వందల రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశముందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతీయులు సామరస్యాన్ని ప్రోత్సహిస్తారని, శాంతి కోసం నిలబడతారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఉగాది నుంచి రాష్ట్రంలో పీ ఫోర్ విధానాన్ని అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులున్నప్పటికీ ఎన్నికల హామీలను నెరవేరుస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.